హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణానాం త్వా గణపతిం హవామహే అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ శ్రీం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీను నమస్కారం నాన్న. పోయినసారి కర్ణ పిశాచి విద్యలు చేయాలంటే చాలా ఓపిక కావాలి. ముందు గురువుగారు మనకు అందుబాటులో ఉండాలి. ఒకవేళ మనం సాధన అసలు అవి చేయాలంటేనే అడవుల్లో, నదుల్లో, నదీ తీరాల్లో, మహాశ్మశానంలో కూర్చొని చేయాల్సినటువంటి విద్యలు అవి. చాలా నిష్ఠతో కూడుకున్నటువంటి విద్యలు అవి. చాలా నిష్ఠతో కూడుకున్నటువంటి విద్యలు అవి. వ్యయ ప్రయాసకు ప్రాణహాని జరగదు. మన కుటుంబం. అడగండి నాన్న, అడగండి నాన్న, అడగండి నాన్న. మిత్రులు మిత్రులు నమస్కారం నాన్న రాజేష్. పోయినసారి వీడియోలు అన్నీ చూస్తున్నారా? పోయినసారి లైవ్ వీడియోలు ఐదు చేశాను. ప్రతి ఒక్కటి మొదటి నుంచి చూడండి దయచేసి. అభివృద్ధి సిద్ధిరస్తు, శీఘ్రమే మనోరథ ఫలసిద్ధిరస్తు. నా వీడియోలు మీ మిత్రులకు అందరికీ షేర్ చేయండి నాన్న దయచేసి. ఎందుకంటే వారికి కూడా ఆ విద్యలో అలాంటి విద్యలు చేసుకోవాలన్న ఆలోచన ఉన్న వాళ్ళకి ఇవి తోడ్పడతాయి. సహాయ సహకారాలు అందించే వాళ్ళ వాళ్ళమవుతాం. తెలిసి తెలియక వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే హిందీలో ఉన్నాయి కానీ అది మనకు అర్థం కావు. ఆ ఉత్తరాది భాష అది, అది సంస్కృతం. యోగిని అంటే అందరూ వస్తారు, ఒక్క లక్ష్మీ అమ్మవారే కాదు, అంశ. ఆ యోగిని శక్తి, దాంట్లో ఒక అంశ. నేను నేను కూర్చొని దగ్గర కూర్చొని అది కూడా ఇచ్చాను శ్రీ రాజరాజేశ్వరి ఉపాసనలో. మీకు తెలుగులో ఎక్కడా దొరకదు అది, అది నేను రాశాను. అది సంతోషం నాన్న రాఘవ.
బాగుపడినా బాగుపడకు నృత్యము, నాట్యము, రచన, పదకావ్యము ఒక్కటి కాదు, అరవై నాలుగు కళలు ఉన్నాయి. దీంట్లో దొంగతనం ఉంది, జూదం ఉంది, వ్యభిచారం ఉంది. ఇలాంటివి కూడా కళలే. దొంగతనం కూడా ఒక కళే, వ్యభిచారం కూడా ఒక కళే, జూదం కూడా ఒక కళే. ఇందులో ఒక మూడు నాలుగు తీసేసి మద్యపానం ఇది కూడా, ఈ నాలుగిటిని అరవై నాలుగు కళలోంచి తీసేశారు. అవి అందరికీ తెలిసిందే ఈ నాలుగు కళలు. మిగతా అరవై కళల్లో పూర్తి. మంచిది నాన్న. రాఘవ లింగేశ్వామి, రాఘవ మా అబ్బాయి పేరు. రైట్ నాన్న, లింగ్ లింగస్వామి రైట్ నాన్న. తిప్పంచాలని పిలుస్తలే స్వామి అని. అందుకని అరవై నాలుగు కళలు ఏంటో మీరు ముందు చూడండి, దాంట్లో ఏమేమి ఉన్నాయి మీరు అన్ అంతర్జాలంలో కొడితే సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది. సంస్కృతంలో తెప్పించుకోవచ్చు, తెప్పించుకొని దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు గూగుల్లో ఈజీగా. వాటికి ట్రాన్స్లేట్ చేస్తుంది అది గూగుల్, హిందీ కాబట్టి అది మీరు తెప్పించుకోండి, ప్రయత్నం చేయండి, తప్పులేదు. అవి మూడు మండలాలు సిద్ధించింది అంటే పరమేశ్వరుడు కూడా మీకు సాక్షాత్కరిస్తాడు. ఎందుకంటే వారి గణాలలో ఇవన్నీ ఉంటాయి. గణాలను మనం పట్టుకుంటే పై దేవుడు మనకు వరం ఇస్తాడు. మీరు ఏదైనా ఒక లాజిక్ చెప్తాను, మీకు ఒక వినండి. మనం ఒక ఆఫీస్కి వెళ్తాం, లోపలికి వెళ్తాం, అక్కడ నేరుగా డైరెక్ట్గా ఆయనే తీసుకెళ్తాడు లోపల ఆఫీసర్ దగ్గరికి. కొన్ని క్షణాల్లో, కొద్ది క్షణాల్లో మనం ఆయన దగ్గరికి వెళ్తాం, ఆయనతో మాట్లాడుకుంటాం, పనులు అయిపోతే వెళ్ళిపోతాం. అలాగని వీటిని ఏ మంత్రమైనా సాధించాలి అని అనుకుంటే ముందర వీటితో ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం పై మంత్రాలు చేసుకొని కిందికి రావాలంటే కష్టం, అది అవి సాధ్యం కాదు ఇప్పట్లో. అందుకని ముందు కింది నుంచి వెళ్ళండి. కింది నుంచి వెళ్తే డొంకదారు నుంచి వెళ్తూ వెళ్తూ హైవేకి ఎక్కవచ్చు డైరెక్ట్గా. ఇక ఏ రోడ్డు అవసరం లేదు మనకు. హైవేకి ఎక్కామంటే ఇక స్ట్రైట్గా వెళ్ళిపోతూనే ఉంటుంది, మెయిన్ హైవే చివరి పాయింట్కి వెళ్ళిపోతుంది. లక్ష్మి నమస్తే నాన్న, శ్రీమాత్రే నమః. ఓం నమ. ప్రయోజనమే కానీ నష్టమేం లేదు నాన్న, చేసుకోండి నిరభ్యంతరంగా చక్కగా చేసుకోండి. ఒక రూమ్ చూసుకొని మీరున్న ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకొని శ్రీ మాలి గారు వారి వీడియోలు చూడండి, ఎంతో శ్రీ మాలి గారు వారి వీడియోలు చూడండి, ఎంతోమంది శిష్యులు అప్సరసలు యక్షిణులు చేసుకొని సాధించుకున్నారు, ఎంతో కొంత పురోగతి ఉంది.
సిగ్నల్ ప్రాబ్లం ఉందేమో. నాకు వైఫై ఉంది ఇక్కడ, నాకు వైఫై ఉంది ఇక్కడ, అందుకని నో ప్రాబ్లం, అందుకని నో ప్రాబ్లం. నాన్న చేసుకోండి నాన్న, మీకు మంచిగా ఉంటాయి అవి. యక్షిణి కానీ అప్సరస కానీ. అప్సరస చేసుకుంటామా మేనక. ఈ నలుగురిలో ఎవరినైనా పట్టుకోండి, నలుగురిలో ఎవరినైనా పట్టుకోండి, మీరు గట్టిగా చేయండి, తప్పకుండా సిద్ధిస్తుంది. చెప్పండి నాన్న. ఉన్నట్టుంది నాన్న, నాకు వైఫై ఉంది, పర్ఫెక్ట్గా పూర్తిగా ఉంది. నా లైవ్ వీడియో బఫర్ వస్తుందా లేకపోతే మీ వీడియో బఫర్, మీకేమన్నా అక్కడ నెట్ ప్రాబ్లం ఉందా చెప్పండి. శివుడి శివుడి కింద ఏడు కోట్ల గణాలు ఉన్నారు. మా నా లైవ్ ఏ బఫర్ వస్తుందా? మీకు అక్కడ నెట్ ప్రాబ్లం, నాది కరెక్ట్గా ఉంది. మీరు అటు ఇటు కొద్దిగా జరిగి చూడండి, ఎక్కడన్నా ప్లేస్ సిగ్నల్ చూసుకోండి మీరు. గణపతిని శాక్తేయము అంటారు, వీటిని గాణాపత్యం అంటారు. ఈ రెండు రెండు కలిసి శివుడిలో కలుస్తాయి. అప్పుడు మొత్తం అది శివ కింద వస్తుంది, శివుడి కిందకి వస్తుంది. వర్షం ప్రాబ్లం అనుకుంటాం మనకు, ప్రాబ్లం అనుకుంటాం మనకు సిటీలో ఇటు అవుట్స్కర్ట్స్లో అక్కడంతా వర్షం పడుతుంది, సిటీలో ఇటు అవుట్స్కర్ట్స్లో అక్కడంతా వర్షం పడుతుంది, కొంత ప్రాబ్లం ఉంటుంది వైఫై.
ఇంకో పది నిమిషాల్లో ముగించేస్తానులే, మీకు ప్రాబ్లం అవుతున్న నిమిషాల్లో ముగించేస్తానులే, మీకు ప్రాబ్లం అవుతున్నట్టుంది లైవ్. ఈరోజు ఒక ముప్పై నిమిషాలు పెట్టేస్తాలే, వీలైతే మళ్ళీ రేపు టైంలో చేస్తాను. అడగండి నాన్న మీ ప్రశ్నలు. అప్పుడు శ్రీను వాట్సాప్లో పెడతాను నాన్న, వాట్సాప్లో పెడతాను నాన్న, తప్పకుండా తప్పకుండా. ఈరోజు పెట్టాను కార్తీక పౌర్ణమి ఎలా చేయాలని చెప్పి, ఏ రోజు నాడు చేయాలి, ఎలా చేయాలని చెప్పి వాట్సాప్లో పెట్టాను శ్రీను, చూడు నాన్న. మడక చంద్రమోహన్ నమస్తే నాన్న. ఇప్పుడు వీడియోలో లైవ్ బాగా వస్తుందా, బఫరింగ్ లేకుండా? సేమ్ అదే ప్రాబ్లం. తప్పకుండా శ్రీను పెడతా, లింగ స్వామి తప్పకుండా పెడతాను. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసే పూజా విధానం ఏం లేదు నాన్న. మీరు ఆ దీపదానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. మీరు ఎవరైతే ఉంటాడో ఆ బ్రాహ్మడు ఆయనే సంకల్పం చెప్తాడు. మీ గోత్రము, మీ పేర్లు, మీ కుటుంబ సభ్యులందరూ సంకల్పం చెప్తాడు, అంతే. సంకల్పం చెప్పి దానం తీసుకుంటాడు. ఆశీర్వచనం తీసుకోండి మీరు. భక్తి అలవాటు కావడం కూడా కర్మ ఫలితమేనా? అసలు నీ జన్మలగ్న కుండల్లో కనుక నీకు ఆ యోగం ఉంటే ఆధ్యాత్మికంగా వెళ్తావు నాన్న. ఒక్కటే ఈ జన్మ సుకృత ఫలితం కూడా ఉండాలి. భక్తి అలవాటు ఏం కాదు, దాన్ని అలవాటు కాదు నాన్న, అది అలవాటు కాదు. భక్తి అంటే సాధన. హనుమంతుడు నిదర్శనం. నవవిధ భక్తులు అంటారు, అవి భక్తి భక్తులు, అలవాటు కాదు అది, అలవాటు వేరే. నవవిధ భక్తుల్లో భక్తి ఒకటి ప్రధానం.
లింగస్వామి ఆ రోజు సంకల్పం చెప్పుకొని పంతులు గారితో ఇచ్చేసేయండి, అంతే. దానికి పూజా విధానం ఏం లేదు. పూజ అక్కడ మామూలుగా మీరు ఎక్కడైతే దానం చేయదలుచుకున్నారో అక్కడ దానికి ఆ దీపానికి షోడశోపచార పూజ చేయండి. గణపతికి ఏ విధంగా అయితే పూజ చేస్తామో అక్కడ దీపారాధన ముట్టించిన తర్వాత నమస్కారం చేసుకోవడం, అక్షింతలు వేయటం, రెండు పూలు వేయటం, కలసంలో నీళ్లు పెట్టుకోవాలి, అగరబత్తీలు వేయించి పసుపు కుంకుమ అక్షింతలు గంధం పూలు ఆ దీపం ముందర వేసేసి ఇంత చక్కెర పండు బెల్లము నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి ఆ దీపానికి ఆ దీపాన్ని తీసుకెళ్ళి పంతులు గారి చేతిలో పెట్టి సంకల్పం చెప్పుకొని దీపదానం ఇచ్చేసేయండి, ఆశీర్వచనం తీసుకోండి, నమస్కారం చేసుకోండి. అది అయిన తర్వాత పండ్లు అన్న దక్షిణ తాంబూలాలు ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. గత పది సంవత్సరాల క్రితం ఉండే దేవుని మీద అనురక్తి కానీ మధ్యలో మర్చిపోయారు. ఇప్పుడు గత కొన్ని రోజులుగా ఉన్నట్టు ఉండి ఒక్కసారి గత జన్మ పుణ్యఫలం ఏమో కానీ ఎక్కడ లేని దేవారాధన కలుగుతుంది. కృష్ణ కృష్ణ. మంచిదే కదా. మీకు ఎప్పుడు కలగాలనో అప్పుడే కలుగుతుంది. నువ్వు రమ్మంటే రాదు, పొమ్మంటే పోదు. ఒక్కోసారి అనుకోగానే వస్తాయి, ఒక్కోసారి అనుకోకుండా వస్తాయి. అదే నీ జన్మ సుకృత ఫలితం. ఆయా గ్రహాల అధికారం బట్టి వాళ్ళు ఇచ్చే ఫలితం మీద ఆధారపడి ఉంటుంది. అందులో గురువు, శని భగవానుడు, రాహు, కేతువులు ఈ నలుగురు ఉంటే మంచి స్థానంలో వారి వారి దశలు వచ్చినప్పుడు నీకు ఆ ఫలితాన్ని ఇస్తాడు తప్పకుండా. ఆధ్యాత్మిక మార్గం వైపు గుళ్ళు కట్టించడం, గోపురాలు కట్టించడం, గుళ్ళకు వాటికి విపరీతంగా దానాలు చేయటం, ఆర్థికంగా సహాయం చేయటం, ఏ పుణ్య కార్యక్రమాలన్నా పూజా కార్యక్రమాలు చేయటం, వాటిలో పాల్గొనడం, ఇట్లాంటివన్నీ ఆధ్యాత్మికంగా మనకు కలుగుతాయి ఆ యోగం వచ్చినప్పుడు. ఆ యోగం లేనప్పుడు నువ్వు ఏం చేసినా వృధా ప్రయాసే, కాలిపోతుంది ఇంతవరకు. దానికి ఉమ్మగిల్లాలి, అప్పుడే మనం తినగలుగుతాం. ఇది కూడా అంతే. అందరం ఏ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఆ పార్వతీ పరమేశ్వరులకు రుణపడి ఉన్నాను నాన్న. పద్ధతిలో ఒక పద్ధతిగా చెప్పుకుంటూ వెళ్తే వింటారు. అంత శక్తిశాలి అమ్మవారు. అమ్మవారి అనుగ్రహం అయ్యవారికి వచ్చింది. అయ్యవారు అమ్మవారు కలిసి మనకి ఇచ్చారు. మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వృధా చేసుకుంటే తిరిగి రాదు. నేను గత వీడియోలలో చెప్పుకుంటూ వస్తున్నాను, కాలం ఎప్పుడూ తిరిగి రాదు, గతించింది ఏది రాదు, వస్తువు కానీ కాలం కానీ ఏది కానీ. మన వయసు పెరుగుతుంటుంది, సమయం దొరకదు, సమయం ఉండదు, చేద్దామన్నా అన్నీ కుదరవు, అవకాశం ఉండదు. అందుకని ప్రయత్నం చేయండి ఎప్పటికప్పుడు. సఫరింగ్ లేకుండా వస్తుందా నాన్న?
కర్మఫలమే కదా గురువుగారు, ఎక్కడ మీరు ఎక్కడ మేము, రోజు రోజు ఎంతోమంది కలుస్తారు, కానీ పరిచయం లేకుండానే జీవితంలో ఇలా వచ్చి మార్గం పెట్ మార్గం పెట్టేవారు ఊరికే మన జీవితంలోకి రారు. అది అది దైవం పంపిస్తాడు నాన్న శ్రేణు, గుర్తుపెట్టుకోండి. శ్రేణుకే కాదు అందరికీ చెప్తున్నాను. ఏ దైవం ఏ రూపంలో ఎప్పుడు ఎక్కడ మనకు తటస్థపడుతుందో, ఎదురవుతుందో, ఫలితం కలు కనబడుతుందో కలుగుతుందో దాన్ని మనం గ్రహించి దాన్ని మనం చే అవకాశాన్ని వృధా చేసుకోవద్దు నాన్న. నేను ఆరు నెలలు అహర్నిశలు ప్రొద్దున ఐదు గంటలు సాయంత్రం ఐదు గంటలు కూర్చొని చేసుకోలేదు. సమయం వృధా కావద్దు. ఆ ఉద్దేశంతో నేర్చుకున్నంత పట్టుదలతో, ఎంత ఓపిక వచనంతో, గురువారి అనుగ్రహం ఆశీర్వచనంతో చేసుకోగలిగాను. అది నమ్మకము, పట్టుదల, శ్రద్ధ, ఓపిక, అర్థం చేసుకోవటం ఇవన్నీ ఉండాలి. ఉన్నా ఆ అమ్మవారి రుణం నేను మీ ద్వారా వీడియోలు పెట్టి మీకు చెప్తున్నాను. నేను ఇన్నాళ్ళు నేను పెట్టంది చెయ్య అంతే కదా వెంకీ. గురువుగారు గుణవంతుడు ఉండాలి, సిద్ధించిన మంత్రాలను సాధ్యం చేసుకునే శక్తి ఉండాలి. అసలు గురువు అంటే దైవం నాన్న, సాక్షాత్తు అంతే. గురువే దైవం. గురువులోనే తల్లి తండ్రి అందరూ ఉన్నారు. ఆయనే మనకు దారి చూపిస్తాడు. గురువుని పట్టుకోండి మీరు, నేను అదే చెప్పేది. నేను ఉండేది నల్గొండ జిల్లా మిర్యాలగూడ. గురువుగారు నా మా గురువు గారు విజయవాడ ఉంటారు, క్రోవి పార్థసారథి గారు. నూట యాభై కిలోమీటర్లు గంటలకు బయలుదేరి తొమ్మిదింటి వరకు వారి ఇంటి దగ్గర ఉండి వారితో కలిసి ఆ రోజు మూడు వందల కిలో జప కార్యక్రమాలన్నీ జప కార్యక్రమాలన్నీ ముగించుకొని అప్పుడు అన్నం తిన్నాను. అది నన్ను అప్పుడు నువ్వు వద్దన్నా ఇస్తాడు, వద్దన్నా చేస్తాడని నిన్ను నెత్తి మీద పెట్టుకొని తిరుగుతాడు అతను. అందుకని మంచి గురువుని వెతుక్కోండి అన్న, వెతుక్కోండి. ఇంకా రాదు మనకి జన్మ, మళ్ళీ మానవ జన్మ వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ ఏ పాపకర్మలు ఏ పుణ్యకర్మలు చేయాలనో మనకు తెలియదు. గతం గుర్తుంది, గతం గుర్తుందంటే ఈ జన్మలో మనం చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ క్షణం వరకు మనం ఏం చేసామో అన్నీ గుర్తున్నాయి. కానీ ఇప్పటి నుంచి మళ్ళీ తర్వాత చేసుకుంటూ వెళ్ళండి. వచ్చే జన్మలో మనకు గుర్తుండదు, ఎక్కడ ఉంటామో, ఎక్కడ పుడతామో, ఏం చేస్తామో, ఎలా చేస్తామో అవన్నీ మనకు తెలియదు. వాటి నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడే ప్రయత్నం చేయండి.
ఈ జన్మలోనైనా కొంత మనం సాధించుకుంటే మరు జన్మ అనేది కనుక ఉంటే అప్పుడు ఈ ఫలితం అప్పుడు మనకు తోడైనటువంటి మా గురువుగారు, మంత్రం సిద్ధించుకున్న గురువుగారు దొరకటం ఎక్కడో ఒకళ్ళిద్దరు అలా మన కంటికి కనబడుతుంటారు. నేను పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెతుకుతున్నాను. ఉన్నారంటున్నారు కానీ వాళ్ళ దగ్గర నుంచి గుప్తంగా ఉన్నాయన్నీ గుప్తంగానే ఉంటాయి, బయటకు వచ్చినవన్నీ ఫ్రీగా ఉంటాయి. ఫ్రీగా వచ్చిన వాటిని వదిలి వదులుకోవద్దు, పట్టుకోండి. దాన్ని అవకాశం ఇస్తున్నప్పుడు దాన్ని వినియోగించుకోండి, ఉపయోగించుకోండి. మీకు నచ్చిన మార్గంలో ఏ మార్గం ఉందో ఆ మార్గంలో చక్కగా వెళ్ళండి. ఓపికలో నమ్మకం, అర్థం చేసుకోవటం, ఓపిక, ఇది నాలుగు అవసరం. ఈ నాలుగు లేనిది ఏ మనిషి మనుగడ సాగించలేడు, జీవితంలో ఎదగలేడు. కోప్పడ్డారని కోప్పడద్దు, అప్పుడే మనకు సరైనటువంటి అవగాహన. సజ్జన సాంగత్యం చేయండి, మంచివాళ్ళు పెద్ద వాళ్ళు చెప్తుంటే మాట్లాడుతుంటే వినండి. ఆ సమయానికి దాంట్లో మంచి మాటలు గ్రహించండి, చెడును వదిలేసేయండి. అనుగ్రహ ఆదినాథ సమారంభం శుక్రాచార్య మధ్య.